సంస్కృత సుభాషితం అనువాద పద్యం 59. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యథాస్త్రరహితే పుంసీ వృథా శౌర్య పరిగ్రహ తథోపన్యాసహీనస్య వృథా శాస్త్ర పరిగ్రహ వృథా శాస్త్ర పరిగ్రహ. భావం: అస్త్రాలు లేనివాడికి ఎంత శౌర్యం ఉన్నా వ్యర్థం. అలాగే భాషణ చేసే శక్తి లేనివాడికి ఎంత శాస్త్రజ్ఞానం ఉన్నా కూడా వ్యర్థం. శౌర్యమెంతయున్ననుగాని సహజముగను అస్త్రములు లేనివాడికి వ్యర్థమగును. భాషణపు శక్తి లేనట్టి వాడికిల్ని బహుళ శాస్త్ర విజ్ఞానము వ్యర్థమగును. బహుళ శాస్త్ర విజ్ఞానము వ్యర్థమగును.